దినవృత్తాంతాల రెండవ గ్రంథము ఒక్కసారి చదవండి. ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చదవండి దయచేసి. ఆ చదవాలి. నా కుమారులారా, నాకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకును. చాలు, దేవునికి స్తోత్రం చెప్పుదామా? దేనికోసం ఏర్పరచ ఏర్పరచబడ్డారట? ధూపము వేయటానికి. స్తోత్రం చెప్పండి. ఈ ధూపము దేవునిని ఘనపరిచే అనుభవానికి నిదర్శనము. ఈ ధూపము ప్రభువును హెచ్చించే అనుభవానికి నిదర్శనము. ఈ ధూపము దేవునిని స్తుతించే అనుభవానికి నిదర్శనము. ఆమేనని చెప్పుదామా? నీ ద్వారా నేను ఘనపరచబడాలి, నీ ద్వారా నా నామము మహిమపరచబడాలి. నీవు నిరంతరము నన్ను స్తుతించి ఘనపరిచే బిడ్డగా నీవు ఉండాలి. నన్ను స్తుతించే విషయంలో, నన్ను మహిమపరిచే విషయంలో, నా నామమును ఘనపరిచే విషయంలో నీవు అశ్రద్ధ చేయకూడదు అని ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేనని చెప్పుదామా? కొంతమందికి ఉన్న ఒక చెడ్డ అలవాటు ఏంటో చెప్పనా? దేవుడు ఏది ఇస్తే దానికి ధూపం వేస్తూ ఉంటారు. చెప్పండి, దేవుడు ఏది ఇస్తే, దేవుడు ఆహారం ఇచ్చాడు అనుకోండి, ఆహారానికి ధూపం వేస్తూ ఉంటారు. కడకు వారి కడుపే వారికి దేవుడు అయిపోతాడు, అయిపోతుంది. స్తోత్రం. కొంతమందికి దేవుడు ధనం ఇస్తే ఆ డబ్బుకి వేస్తూ ఉంటారు ధూపం. కొంతమందికి దేవుడు ఆరోగ్యం ఇస్తే, పేరు ప్రఖ్యాతులు ఇస్తే, పలుకుబడిస్తే దానికి వేస్తూ ఉంటారు ధూపం. స్తోత్రం చెప్పుదామా? కొంతమంది డబ్బుకి, ఆరోగ్యానికి, ఆహారానికి, పేరు ప్రఖ్యాతి, పలుకుబడికి ధూపం వేసే వాళ్ళైతే, కొంతమంది వాళ్ళకి వాళ్ళే ధూపాలు వేయించుకునే వాళ్ళు కొంతమంది. స్తోత్రం చెప్పండి. ఏం చేస్తారు కొంతమంది? వాళ్ళకి వాళ్ళే ధూపాలు వేయించుకుంటూ ఉంటారు. ఆమేనని చెప్పండి. హల్లెలూయా. ఈ మధ్య కాలంలో ఒక ఆవిడని చూశాను, ఊగుతా ఉంది, పూనకాలు వచ్చినట్టు ఊగుతా ఉంది. స్తోత్రం చెప్పండి. ఆ తర్వాత అలా ఆయన్ని చూసా, ఊగుతా ఉంది, ఊగుతా ఉంది, ఊగుతా ఉన్నాడు. ఏంటి బాబా ఈ మూమెంట్కి కారణం ఏంటా అని అనుకుంటే ధూపం. స్తోత్రం చెప్పుదామా? చర్చిలో పాస్టర్ గారు మైక్ ఇచ్చేయాలి, మనకి ఇచ్చేయాలి, మనల్ని మాట్లాడమనాలి. ఆ అయ్యగారు మనంతటా వాళ్ళు లేరు అని అయ్యగారు నోటితో ఒప్పుకోవాలి. ధూపం వెయ్యకపోతే గుళ్ళో ఉండం, వెళ్ళిపోతాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ అంతా మన చుట్టూరునే, అందరూ అంతా మన చుట్టూరునే ధూపం. ఆమేన్. మనకు డబ్బు ఉందా? ధూపం వెయ్యాలి. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. మనకు అది ఉందా, ఇది ఉందా? ధూపం వెయ్యాలి.
ధూపాలు వేయకపోతే బాధపడే వాళ్ళు కొంతమంది ఉంటారు సంఘంలో. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పుదామా? ఆయన మహిమను నువ్వు దొంగిలించొద్దు, ఆయన మహిమను నువ్వు ఎవరికి ఇవ్వద్దు. ఆమేనని చెప్పండి గట్టిగా. హల్లెలూయా. నీకు నువ్వు గొప్ప చేసుకోవద్దు, ఏ మనిషిని గొప్ప చేయొద్దు, కడకు నన్ను కూడా గొప్ప చేయొద్దు. దేవుడు ఒక్కడే మహిమపరచబడాలి. ఆమేనని చెప్పండి. ఇదిగో ఈ సేవ ఉందంటే, ఈ సేవ జరుగుతుందంటే ఫలానా ఆవిడే, ఫలానా ఆయనే. ఈ తీపులు తీయకపోతే సేవలు జరగవు కొన్ని చోట, ఈ ధూపాలు వేయకపోతే కొంతమంది నిలబడరు కొన్ని చోటల. ఎవరికి వేయమంటున్నాడు ధూపం దేవుడు? ఎవరిని గొప్ప చేయమంటున్నాడు? ఆమేన్, హల్లెలూయా. ఒకరి సహాయం ఒకరికి అవసరమే, ఒకరి ఆదరణ ఒకరికి అవసరమే. ఆమేనని చెప్పుదామా? హల్లెలూయా. ఒకరికొకరు దీవెనకరముగా ఉపయోగకరంగా ఉండాలి, కరెక్టే. But that is not everything. అదే సర్వము కాదు, వాళ్ళే సమస్తము కూడా కాదు. స్తోత్రం చెప్పుదామా? ఆమేన్. ఈ మధ్యాహ్నము నీ ధనానికి, నీ స్థాయికి, నీ తాహతుకు, నీ పేరు ప్రఖ్యాతులకు, నీ ఆహారానికి, లేకపోతే నీకు నీకు నువ్వు ధూపం వేసుకునే స్థితి ఉంటే గనక మానే, నువ్వు దాని కొరకు ఏర్పరచుకోబడలేదు. ఆ విషయంలో నువ్వు అలా ప్రవర్తిస్తే అశ్రద్ధ చేసిన బిడ్డవైపోతావు దేవుని ఎదుట. ఆమేనని చెప్పండి గట్టిగా, ఆమేనని చెప్పండి. అలే విమర్శించాలని కాదు, అర్థం అవ్వాలని చెప్తున్నాను అంతే. స్తోత్రం చెప్పుదామా? అరణ్యంలో ఇశ్రాయేలీలు తిరుగుతా ఉంటే ఒక పాము వచ్చి, ఏదో చిన్న పొరపాటు జరిగింది, దేవుని ఉగ్రత, పాము వచ్చింది కరుస్తుంది. అది కరవగానే టక్కన పడి చచ్చిపోతున్నారు వెంటనే. స్తోత్రం. ఏంటి ప్రభు ఈ గొడవ ఏంటి, వీళ్ళు చచ్చిపోతున్నారు, ఈ గోల ఏంటి, బాధ ఏంటి అని ప్రభువుని అడిగితే ప్రభు మోషేకి చెప్పిన మాట, అయ్యా మోషే, ఒక ఇత్తడి సర్పాన్ని చేసి ఇదిగో ఆ కొండ మీద నిలబెట్టు ఇత్తడి సర్పాన్ని. ఇక్కడ పాము కరిచిన వెంటనే ఎవరైతే ఆ ఇత్తడి సర్పాన్ని చూస్తారో, స్తోత్రం చెప్పుదామా, వెంటనే వారిని కరిచిన పాము యొక్క విషము విరుగుడైపోయి చావలసిన వాళ్ళు బ్రతుకుతారు. కాబట్టి ఒక ఇత్తడి సర్పాన్ని చేసి నువ్వు పెట్టు అన్నాడు. ఆమేనని చెప్పుదామా? It is just a source, అంతే. అది ఒక వనరుగా ఉపయోగపడుతుంది, అది స్వస్థతకు ఒక కారణంగా, నిదర్శనంగా ఉపయోగపడుతుంది అని దేవుడే ఒక పరిష్కారంగా, ఒక జవాబుగా, ఆ సొల్యూషన్గా ఇత్తడి సర్పాన్ని అక్కడ దేవుడు పెట్టమంటే వీళ్ళు ఏం చేశారో తెలుసా? బైబిల్ గ్రంథంలో రెండవ రాజుల గ్రంథము, ఈ మాట చదవండి ముగించుకుందాం. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము చదవండి దయచేసి. ఆ ఆ ఆ మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేసెను. ఎందుకంటే మోషే చేసిన ఇత్తడి సర్పమును కట్ట ఇశ్రాయేలు ఇస్రాయేలీలు ఒక పేరు పెట్టి ఆ దానికి ధూపం వేస్తున్నారట. ఏం చేస్తున్నారు? దేనికి వేస్తున్నారు? ఈ పాము గరిచినాడు అంతకుముందు ఒకడిని కరిస్తే పడి చచ్చిపోయాడు వాడు. వీడికేమో అదృష్టం దక్కింది, అదిగో ఇత్తడి సర్పాన్ని చూస్తే వీడు బ్రతుకుతాడు. కర్రవగానే ఆ ఇత్తడి సర్పాన్ని చూసేవాడు వాడు విషం విరగడైపోయి బ్రతకగానే అంతే, ఒక గిన్నె తీసుకొని ఒక కొబ్బరి చెప్పు తీసుకొని ఆ కొబ్బరి చెప్పులో సాంబ్రాణి, కర్పూరం, గిర్పూరం, పిడకలు గిడకలు అన్నీ వేసేసి తీసుకెళ్ళి ఆ ఇత్తడి సర్పము స్తంభం బొమ్మ ఏదైతే ఉందో దాని ముందు ధూపం వేసేస్తున్నారట. వీళ్ళు ధూపం వేసేస్తున్నారట. మన స్తుతుల పైన ఆసీనుడై ఉండే దేవుడు ఆయన. ఆమేనని చెప్పుదామా? మన స్తుతి సింహాసనాన్ని ఆయన కోసము మనము ఏర్పరిచి స్థాపించే వారిగా మనము ఉండాలి. ఆమేనని చెప్పండి, ఆమేనని చెప్పండి. అమ్మో ఆ పాస్టర్ గారు ఉన్నారండి, అయ్యగారండి బాబు, అయ్యగారండి, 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 అమ్మగారండి, అమ్మగారండి, అమ్మగారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం చెప్పండి. ఆ బ్రదర్ కాబట్టి, ఆ బ్రదర్ కాబట్టి, ఆ సిస్టర్ కాబట్టి, ఆ సిస్టర్ కాబట్టి, ఆ సేవకుడు, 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 సేవకురాలు, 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 సేవకురాలు. స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. వాళ్ళ కాబట్టి, వీళ్ళ కాబట్టి, వీళ్ళ కాబట్టి, వాళ్ళ కాబట్టి ఆ ఇత్తడి సర్పాన్ని చూపించి అది చూస్తే బాగుపడతారా అని దాన్ని ఒక సోర్స్గా, సొల్యూషన్గా దేవుడు పెడితే దానికి ధూపం వేస్తున్నారట. నేనంటాను, ఏ మనిషిని కూడా పొగడొద్దు, మానేయ్. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? అందరూ నరమాత్రులే, నిమిషమాత్రులే, గడ్డి పువ్వు వంటి వారే, నీటి ఆవిరి వంటి వారే. ఆమేన్, హల్లెలూయా. నీ ఊపిరితిత్తులు ఎంతో నా ఊపిరితిత్తులు కూడా అంతే. నీవి ఎలాగ ఆగిపోతాయో పని చేయకుండా, నావి కూడా అలాగే పని చేయకుండా ఆగిపోతాయి. ఆ మాత్రం దానికి మా అయ్యగారు, మా అయ్యగారు, మా అయ్యగారు, మా అయ్యగారు, మా అయ్యగారు అంటున్నావా, మా అయ్యగారు అంటున్నావా, మా అయ్య చేసేస్తున్నావా అర్థం కాదు.
ఈ దినము నుండి నీ నోరు సజీవుడైన దేవునిని స్తుతించును గాక. ఈ దినము నుండి నీ బ్రతుకులో కేవలము సర్వోన్నతుడైన దేవునికే మహిమ కలుగును గాక. ఆమేనని చెప్పుదామా? అశ్రద్ధ చేయకు. దేవునికి రావాల్సిన మహిమను దొంగిలించి ఏ మనిషికి ఆపాదించొద్దు, ఏ వస్తువుకి ఆపాదించొద్దు. ఆమేనని చెప్పండి, ఆమేనని చెప్పండి. వాళ్ళ వల్ల నిలబడ్డం, వీళ్ళ వల్ల నిలబడ్డం, వాళ్ళ వల్ల, వీళ్ళ వల్ల, దాని వల్ల, దీని వల్ల, ఇదిగో ఇందుకు అందుకు, నో నో. నిలబెట్టేవాడు, కట్టేవాడు, నడిపించేవాడు ప్రభు ఒక్కడే. ఆమేనని చెప్పదామా? హెచ్చింపు, ఘనత, ఆశీర్వాదం అనేది తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణము నుండి రాదు. యెహోవా వలనే మనకు సహాయము. కాబట్టి ఆయన ఒక్కడే పూజార్హుడైన దేవుడై ఉన్నాడు. ఆమేనని చెప్పుదామా? ఆమేనని చెప్పుదామా? హల్లెలూయా. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఆయన సన్నిధిలో నువ్వు నిలిచి ఆయనను సేవించి ఆయనను మహిమపరుస్తూ ఆయనకు ధూపము వేసే విధానంలో నువ్వు ఉండటానికి ఎన్నుకొనబడ్డావు. నేను అంటాను, నీ జీవితంలో కేవలము దేవుడు ఒక్కడే మహిమపరచబడటానికి అర్హుడు, ఇంకా ఎవ్వరికి ఛాన్స్ లేదు. ఆమేనని చెప్పుదామా? ఆమేనని చెప్పుదామా? అబ్రహాము దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పి ముగిచ్చేస్తా, సమయం అయిపోయినట్టుంది. రాజు వచ్చి, ఒక రాజు, ఇగో ఇవన్నీ నువ్వు తీసుకో తీసుకో. స్తోత్రం చెప్పుదామా? బంగారము, బట్టలు, పనివాళ్ళు, గొర్రెలు, గాడిదలు, ఆవులు, మేకలు, సంపద తీసుకో, నీకే తీసుకో. ఆమేనని చెప్పండి. వెంటనే అబ్రాము మైక్ తీసుకొని, ఆ రాజు కాబట్టి ఇచ్చాడు. ఈ రాజు ఎదురయ్యాడు, ఈ రాజు ఏమి ఇవ్వలేదు. అల్లా రాజు దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, అల్లా రాజు కనబడకుండా పోయాడు, ఇల్లి రాజే నిలబెట్టాడు. సుప్రభాతం మొదలు పెట్టలేదు అబ్రహాము. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఈడు కాబట్టి దయ చూపించాడు, ఈ రాజు కాబట్టి తోడుగా నిలబడ్డాడు ఈ కష్టంలో. ఆ రాజు వదిలేసాడు, ఈ రాజు వదిలేసాడు, నాన్ సెన్స్ అవి మాట్లాడలే. ఏం వద్దు నాకు, నువ్వు ఇచ్చిన నూలు పోగు కూడా వద్దు, ఇచ్చానంటావు, నన్ను నా దేవుడే ఆశీర్వదించాలి. ఆమేనని చెప్పుదామా? నేను ఆశీర్వదింపబడటంలో మహిమ నా దేవునికే రావాలి. ఆమేనని చెప్పుదామా? హల్లెలూయా. దేవునికి తప్పించి ఏ మనిషికైనా, ఏ వ్యక్తికైనా, ఏ వస్తువుకైనా, వీరి వలన, వారి వలన, దాని వలన, దీని వలన, ఇదిగో ఈ డబ్బు వలన, ఈ పేరు వలన, ఈ జ్ఞానం వలన, ఈ చదువు వలన అని నువ్వు అనుకుంటే గనక ఒక భ్రమపరుచు దురాత్మ నీ దగ్గర నుండి దేవుని మహిమను దొంగిలిస్తుందని. యేసు ప్రభుని శోధించినటువంటి అపవాది నీ దగ్గర నుండి దేవుని మహిమను దొంగిలిస్తుందని అర్థం. నువ్వు అందుకు కాదు, నీ జీవితము సాక్షార్థమైనదై మార్చబడి నీ మీద బయలుపరచబడ్డ దేవుని మహిమ వలన ఆయన నామము ఘనపరచబడటానికే నువ్వు ఏర్పరచుకొనబడ్డావు. ఆమేనని చెప్పుదామా? ఆమేనని చెప్పుదామా? మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ నామమునకే సమస్త మహిమ కలుగునుగాక.